Welcome to Janam Mata. నేను మీ చంద్ర. 2024 ఎన్నికలు అయితే ముగిశాయి. అయితే 2024 ఎన్నికలు ముగిసిన తర్వాత cm ramesh మాట్లాడుతూ 2014లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత రుణమాఫీ అంశం అక్కడ ప్రముఖంగా చెప్పుకొచ్చారు. అయితే రుణమాఫీ అంశం ప్రముఖంగా చెప్పుకొస్తే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు 80-90% రుణమాఫీని చేశాడు. ఇంకా మిగిలిన 10% ఎన్నికల కమిషనర్ ఆ రోజు ఆపాడు కాబట్టి చేయలేకపోయాడు. దాన్నే బూత్గా చూపించి 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిందని cm ramesh చెప్పాడు. ఆ cm ramesh చెప్పిన మాటలు ఒకసారి మనం విందాం. cm ramesh ఏం చెప్పాడు ఒకసారి మనం విందాం. ఇప్పుడు చూడండి,
రుణమాఫీ చేయలేదు చంద్రబాబు నాయుడు మాట తప్పాడని.
అడిగింది
అక్కడ రుణమాఫీ దాదాపు 90% చేశాడు, 10% బ్యాలెన్స్ ఉంది. అప్పుడు ఎలక్షన్ కమిషన్ వచ్చి డబ్బులు రిలీజ్ చేయలేదు.
చూడగా నవ్వుతారు నవ్వుతారు చూడండి, నవ్వుతారు.
ఇప్పుడు నువ్వు మాట తప్పినట్టు మళ్ళీ చెప్పమంటావా?
97,000 చిచ్చి చిచ్చి ఇట్లాంటి అబద్ధాలు అంటే నేను చెప్పాలా?
మద్యపాన నిషేధం చేస్తానని ఓటు అడుగుతాను. రుణమాఫీ చేయలేదు చంద్రబాబు నాయుడు మాట తప్పాడని.
ఇగో చూడండి, 2019కు ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ఏదైతే రుణమాఫీ అంశం ఉందో ఆ రుణమాఫీని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు చేశారు అని చెప్పేసి cm ramesh చెప్తున్నాడు.
అక్కడ రుణమాఫీ దాదాపు 90% చేశాడు, 10% బ్యాలెన్స్ ఉంది. అప్పుడు ఎలక్షన్ కమిషన్ వచ్చి
అయితే cm ramesh చెప్పిన మాటలకు అంబటి రాంబాబు గారు కౌంటర్ ఇచ్చారు. ఈ మాటలు ఎవరైనా చూస్తే గనక వింటే గనక ఖచ్చితంగా నవ్వుతారు. మీరు ఇలా మాట్లాడే అవసరం లేదు, ఖచ్చితంగా మీరు ఆ రోజు రుణమాఫీ చేయలేదు కాబట్టి ఓడిపోయారు, ఈ రోజు ఎందుకు బుకాయించే ప్రయత్నం చేస్తారని కూడా మాట్లాడుతున్నారు. అయితే 2024 ఎన్నికల విషయానికి వస్తే పెద్ద ఎత్తున ఓటింగ్ నమోదైంది. ఓటింగ్ నమోదైన తరుణంలో కింది స్థాయి క్యాడర్ ఎవరైతే కొన్ని నియోజకవర్గాల్లో సమస్యాత్మకమైన ప్రాంతాలు ఉన్నాయో అట్లాంటి ప్రాంతాల్లో కొట్టుకుంటున్నారు, ఒకరిపై ఒకళ్ళు రాళ్ళు విసురుకుంటున్నారు, సీసాలు విసురుకుంటున్నారు. దీన్ని ఇది చాలు అన్నట్లు టీవీ డిబేట్లో కూర్చొని ఆ టీడీపీ బీజేపీ అలయన్స్ పార్టీకి సంబంధించిన నేతలు వార్నింగ్లు ఇస్తున్నారు. మరి దీనికి ఎటువంటి సంకేతాలు దారితీస్తాయో మనం ఒకసారి చూద్దాం. అంటే ఇక్కడ మనం నిన్నటి రోజు దాడులు చూసాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, cm ramesh Ambati Rambabu గారు ఉన్నారు.
నువ్వు కూర్చున్న ప్లేస్ నుంచి బయటకు పోలేవు.
ఇప్పటికే చాలా హీట్ అవుతున్న కార్యక్రమంలో గొడవలు జరుగుతున్నాయి.
నోరు జాగ్రత్తగా పెట్టుకో, నోరు జాగ్రత్తగా పెట్టుకో.
ఈ రకంగా రాయలు పెట్టుకుని దయచేసి ఆగండి ఇద్దరు
నీకు బుద్ధి
నీ అంత చీప్ కాదు నేను.
దయచేసి ఇద్దరు
ఒళ్ళు బలిసి మాట్లాడుతున్నావు, ఒళ్ళు బలిసి మాట్లాడుతున్నావు.
దయచేసి ఇద్దరు ఒకసారి ఆగండి.
నువ్వు డబ్బులు వస్తాయని చూపెట్టుకున్నాను మాట్లాడుతున్నావు.
దయచేసి ఇద్దరు ఒకసారి ఆగండి.
నేను అనుకుంటే నువ్వు కూర్చున్న సీటు నుంచి బయటికి పోలేవు.
దయచేసి ఇద్దరు వాడికి
చూడండి, నేను అనుకుంటే నువ్వు కూర్చొని నుంచి బయటికి పోలేవని వార్నింగ్ ఇస్తున్నాడు.
నీ సీటు నుంచి
రమేష్ గారు, రాంబాబు గారు, రమేష్ గారు, రాంబాబు గారు, దయచేసి చర్చ ముగిద్దాం, చర్చ ముగిద్దాం.
అవును, ఇంటెలెక్చువల్ మాట్లాడితే చెప్పా. ఇన్ని రోజులు తెలియదు tv9కి. అవన్నీ వాళ్ళ తల్లి మాట్లాడిన వీడియో చూపించామా?
ఏం మాట్లాడుతున్నావు? యూస్లెస్.
వాళ్ళ
చూడండి, నేను అనుకుంటే కనుక నువ్వు కూర్చున్న ప్లేస్లో నుంచి బయటికి పోలేవు, జాగ్రత్త జాగ్రత్తగా మాట్లాడని cm ramesh Ambati Rambabu గారికి, ప్రస్తుత ఎమ్మెల్యే ప్రస్తుత ఎమ్మెల్యే మంత్రిగా ఉన్నారు, అట్లాంటి వ్యక్తికే ఈ రోజు ఇట్లాంటి పరిస్థితి ఎదురైందంటే రేపు పొద్దున్న పరిస్థితి ఏంటంటే స్టూడియోలో కూర్చొని అంటే ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటారు, ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటారు, వాళ్ళు చేసిన మంచి గురించి చెప్పుకుంటారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే నువ్వు కూర్చున్న సీట్లో నుంచి బయటికి పోలేవు, జాగ్రత్తగా ఉండు, నేను తలుచుకుంటే కనుక నువ్వు బయటికి పోలేవు, నువ్వు జాగ్రత్తగా ఉండని cm ramesh ఎవరికి అంబటి రాంబాబు గారికి వార్నింగ్ ఇస్తున్నారు. అంటే ఎట్లాంటి పరిస్థితులు నెలకొన్నాయి మనం చూడొచ్చు. ఒకవైపు ఏమో టీడీపీ నేతలు ఎక్కడికక్కడ వైసీపీ నేతలపై దాడులు చేస్తూ పెట్టరేగిపోతున్నారు. అయితే టీడీపీ కార్యకర్తలు, టీడీపీ నాయకులు అందరూ కలిసి వైసీపీకి సంబంధించిన ఇళ్ళని కొంతమందిని కూల్చి ఆ మహిళలు గుడుల్లో తలదాచుకుంటుంటే ఆ గుడుల్లో తలదాచుకున్న మహిళల్ని పరామర్శించడానికి ఎంపీ అభ్యర్థి అయిన అనిల్ కుమార్, తర్వాత ఎమ్మెల్యే అభ్యర్థి అయిన గురజాల ఎమ్మెల్యే అభ్యర్థి అయిన కాసు మహేష్ రెడ్డి అక్కడికి వెళ్ళి పరామర్శించడానికి వెళ్తే వాళ్ళ కాన్వాయ్పై కూడా దాడి జరిగిన సంఘటనలు మనం చూస్తున్నాం. అయితే పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి వైసీపీ నాయకులు చెప్తున్నారు. ఇదంతా చూస్తున్నట్లయితే మాకు ఎన్నో అనుమానాలు రేకెత్తించే అవకాశ అంశాలు లేవనెత్తున్నాయని చెప్తారు. అయితే ఏదేమైనప్పటికీ ఇంత పెద్ద ఎత్తున పోలింగ్ జరగడానికి కూడా ఖచ్చితంగా ప్రధాన కారణం ఏంటంటే వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇదంతా మాకు అనుకూల ఓటు, అందుకే మాకు ఇంత పెద్ద ఎత్తున మేము సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాలు చేశాం కాబట్టి మాకు అనుకూలంగా ఉంది అని చెప్పేసి వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. మరి టీడీపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇదంతా ప్రజా వ్యతిరేకత ఓటు, కసిగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం సీట్ నుంచి గద్దె దించడానికి, వాళ్ళందరూ వచ్చి మాకు ఓట్లు వేశారు, అందుకే ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున ఓటింగ్ జరిగిందని చెప్తున్నారు. మరి ఏదేమైనప్పటికీ ఓటింగ్ శాతం అయితే పెరిగింది. అది సానుకూలత ఓటా లేదా వ్యతిరేకత ఓటా అంటే ఇంకొద్ది కాలం వేచి చూడాలి ఆ రిజల్ట్స్ తెలుసుకోవడానికి. అయితే బయట చెలరేగిపోతున్న అల్లర్లకి తోడు cm ramesh నువ్వు కుర్చీలో నుంచి పైకి లేయలేవు, ఖచ్చితంగా జాగ్రత్తగా మాట్లాడు, నేను తలుచుకుంటే కనుక ఏమైపోతావని వార్నింగ్ ఇచ్చాడు. ఇవన్నీ చూస్తుంటే కనుక వీళ్ళు ఎన్నో దాడులు చేయడానికి ప్రతిగా పూనుకొని ఉన్నారని చెప్పుకోవచ్చు. మరి ఏదేమైనప్పటికీ ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని మాజీ మంత్రి లేదంటే ప్రస్తుత మంత్రి, లేదంటే మళ్ళా అవకాశం ఉంటే మళ్ళా గెలువబోయే శాసనసభ్యుడు, లేదంటే మళ్ళా అధికారం కనుక చేపడితే మళ్ళా మంత్రి అయ్యే అవకాశం ఉన్న అంబటి రాంబాబు గారిని ఇలా బెదిరించడం ఎంతవరకు సబాబు? నువ్వు కూర్చున్న కుర్చీల నుంచి బయటికి పోలేవు, కదలలేవు, జాగ్రత్తగా నేను అనుకుంటే కనుక అన్న మాట్లాడిన cm ramesh మాటలు. అదేవిధంగా మేము అంటే చంద్రబాబు నాయుడు గారు 2014లో ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేశాడు 80-90%, మిగిలిన 10-20% చేయకుండా ఆపింది ఆ రోజు ఎన్నికల కమిషన్. అలాంటి పరిస్థితి తెచ్చింది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అని చెప్పేసి cm ramesh చెప్పాడు. అయితే cm ramesh ఇచ్చిన వార్నింగ్ ఎలా చూస్తారు? cm ramesh చెప్పిన రుణమాఫీ అంశాన్ని ఎలా చూస్తారు? మరి ఈ స్టూడియోలో ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవాలి, ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవాలి, లేదంటే వీళ్ళు చేసిన మంచి చెప్పుకోవాలి, వాళ్ళు చేసిన మంచి చెప్పుకోవాలి. అంతేగాని స్టూడియోలో కూర్చొని ఇలా వార్నింగ్లు ఇచ్చుకుంటే కింద స్థాయి క్యాడర్కి ఎటువంటి సమాచారం వెళ్తుంది, ఎటువంటి ఇది తీసుకుంటారు వాళ్ళు? అట్లాంటి పరిస్థితులు జరగకుండా సాఫీగా సాగిపోవాలని కోరుకుందాం. మరి ఏదేమైనప్పటికీ ఈ సంఘటనలన్నీ చూస్తుంటే మీకేమనిపిస్తుందో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.